ప్రజలు ఉత్తమ ప్రభువు రాకను కోరుకుంటారు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా చెబుతున్నాడు. ఈ క్షితి నర్థకాంక్ష మదినెప్పుడు పాయక లోకులెల్ల సంరక్షకుడైన సత్ప్రభుని రాకల కోరుదురెందు చంద్రికాపేక్ష చలంగి చంద్రుడు దయించు విధంబునకై చకోరపుం పక్షులు చూడవే ఎదురు అపారముదంబును భూని భాస్కరా. భాస్కరా, ఈ లోకంలో ప్రజలందరూ ద్రవ్యాశ చేతనో లేదా ఏదైనా ప్రయోజనాన్ని అపేక్షించో తమ్ము సంరక్షించే రాజు రాకను కోరుకుంటారు. చకోర పక్షులు వెన్నెల ఎందలి కోరిక చేత ఎంతో ఉత్సాహంతో ఆనందంతో చంద్రోదయం కోసం ఎదురు చూస్తాయి కదా. ప్రజలంతా సత్ప్రభువునే ఇష్టపడతారు. అతని వల్లనే వారికి ఆనందం సిద్ధిస్తుంది, సకల సౌకర్యాలు కలుగుతాయి. ఈ పద్యంలో సత్ప్రభుని రాకలన్ అనే పదాలు విశేషార్థంలో ప్రయోగించబడ్డాయి. సత్ప్రభుని రాకలన్ అన్నప్పుడు మంచి రాజు యొక్క ఆగమనాన్ని అనే అర్థమే కాకుండా సత్ అంటే నక్షత్రమని, సత్ప్రభువు అంటే నక్షత్రాలకు ప్రభు చంద్రుడు అనే అర్థం చెప్పవచ్చు. చంద్రుడు ఎలా ఆనందింపచేస్తాడో అలా రాజు కూడా ఆనందింపచేస్తాడని అర్థము. ఇక రాక అంటే అచ్చ తెలుగులో రాకడా అని అర్థము. సంస్కృతంలో రాక అంటే పున్నమి అని అర్థము. అంటే పున్నమి చంద్రుడు ఎలా ఆనందింపచేస్తాడో అలా నిండుగా కన్నుల పండుగగా సంతోషింపచేసి రాజు యొక్క రాకను ప్రజలు కోరుకోవడం సహజము, సమంజసము కూడా. ఈ పద్యంలో కవి ప్రజలను ప్రజలు ఎటువంటి ఉత్తమ ప్రభువును ఆకాంక్షిస్తారు అనే విషయాన్ని చక్కగా వివరించాడు. తరువాతి పద్యంలో మీ ముందుకు వస్తాను.